లంచం అడిగినటువంటి నీచ నికృష్టమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు ఈటీ, ఆ తర్వాత ఆర్ఐ తహసీల్దార్ క్యాడర్లో ప్రాసెస్ చేసేటటువంటి మాలలో మాల జాతిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు. అందరికీ నా ఉద్యమాభినందనలు. నిన్న మన జాతిలో ఉన్నటువంటి ఒక రిటైర్డ్ ఉద్యోగస్తుడు నాకు ఫోన్ చేసి ఫోన్లో, మరి మన మాల జాతిలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల మీద విషం కక్కుతున్నావు, ఎందుకు వారి మీద విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నావు, ఈ విధంగా మనలో మనం ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటే మరి పక్క కులం వారికి అలుసైపోతాం కదా అని చెప్పి నాతో ఫోన్లో మాట్లాడటం జరిగింది. అయితే ఈ ఫోన్లో మాట్లాడినటువంటి పెద్ద ఆయనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాల మాల ఉపకులాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్లో అందరూ చెడ్డవారని నేను అంటలా. ఒక వందలో ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ మంచివారు కూడా ఉన్నారు. మీకు దీని గురించి వివరిస్తా. గతంలో వర్గీకరణ వ్యతిరేక ఉద్యమంలోకి వచ్చినటువంటి మన మాల జాతి మాల ఉపకులంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, జాతిని తన స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం అగ్రకుల పార్టీల దగ్గర తాకట్టు పెట్టి పదవులను అభ్యసించి లేదా కోట్ల కోట్ల ముడుపులు తీసుకొని జాతిని సర్వనాశనం చేసినటువంటి దాఖలాలు ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నేను పేర్లతో కూడా చెప్పదలుచుకున్న తర్వాత మాట్లాడతా. మరి ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మరి దళిత సంఘాల్లో ఉన్నటువంటి మాల నాయకులు అనేక మా జాతి బిడ్డల సమస్యల మీద పోరాటాలు చేస్తూ ఉంటే, ఇప్పుడు కొత్తగా మరి బుడగల్లాగా పొడుచుకొచ్చి పుట్టగొడుగుల్లాగా పొడుచుకొచ్చినటువంటి మన మాల జాతిలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాల ఆ యాత్ర ఈ యాత్ర అని చెప్పి యాత్రలు చేయటం, ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం అని చెప్పి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలో మాల ఉపకులాల్లో అందరికీ తెలుసు ఎవరు నీతి నిజాయితీగా జాతి కోసం ఉద్యమాలు చేస్తున్నారు, ఎవరు స్వార్థంగా సులభంగా సొంత ప్రయోజనాల కోసం ఉద్యమాలు చేస్తున్నారు అని ప్రజలకు తెలుసు. ఎవరు ఈ రోజు అమాయకంగా లేరు, అందరూ తెలివిగా బాగా ఉన్నారు. అయితే దీని గురించి ఒక చిన్న విషయం చెబుతా. ఈ ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులో సుమారుగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఉద్యమాల్లో ఉంటే, ఇక్కడ ఎస్సీ ఎస్టీ కేసుల్లో రిలీఫ్ ఫండ్ విషయంలో కలెక్టరేట్లో సి సెక్షన్లో దీని ప్రాసెస్ జరుగుతుంది. ఈ సి సెక్షన్లో ఒక వింగులో మరి ఈ ప్రాసెస్ జరిగేటటువంటి నేపథ్యంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఈ సి సెక్షన్లో ఈ ప్రాసెస్ చేసేటటువంటి వ్యక్తి ఫస్ట్ ఒక వ్యక్తి మరి ఆర్ఐ కేడర్లో ఉన్నటువంటి వ్యక్తి మాలవాడు రావడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఒక సంవత్సరంన్నర చేసిన తర్వాత ఇంకొక ఆయన డిటి డిప్యూటీ తహసీల్దార్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ ప్రాసెస్ చేసేటటువంటి వింగ్లోకి రావడం జరిగింది. ఆయన ఒకటిన్నర సంవత్సరం చేసిన తర్వాత ఇంకొక ఆయన తహసీల్దార్ కేడర్ వ్యక్తి రావడం జరిగింది. ఈ ముగ్గురు మన మాలోళ్లే. ఒక ఆయనకి డెబ్బై వేలు, ఒక ఆయనకు తొంభై వేలు, ఒక ఆయనకి లక్ష రూపాయలు శాలరీలు ఉంటాయి. వీరి ఫ్యామిలీలు వివరాలు నాకు తెలియదు, వీళ్ళ పేర్లతో కూడా శుభ్రంగా నాకు తెలుసు. ఇక్కడ ఒక వ్యక్తి పల్లెటూరులో గేదెలు కాసుకునేటటువంటి వ్యక్తిని పొలంలో గేదెలు పడ్డాయని చెప్పి మరి అగ్రకులానికి చెందినటువంటి వ్యక్తి విచిత్రంగా విచక్షణారహితంగా కొడితే ఈ కేసు నేను టేకప్ చేస్తే ఇతనికి ఎఫ్ఐఆర్ స్టేజీలో ప్రభుత్వం ఇచ్చేటటువంటి రిలీఫ్ ఫండ్ యాభై వేలు శాంక్షన్ అయితే ఈ యాభై వేలు శాంక్షన్ అయినాయి అని ఈ యొక్క ప్రాసెస్ నడిపేటటువంటి మన మాలవాడే ఉద్యోగస్తుడు యాభై వేలు వచ్చినాయి కదా నాకు ఒక ఐదు వేలు ఇప్పించు అంటాడు. వాస్తవంగా ఈ ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధ చట్టం కింద కేసు అయినప్పుడు ఇతనికి ఏ జీవితంలో ఒక్కసారే యాభై వేలు లేకపోతే లక్ష వచ్చేది. వీడు ఎలకాలం రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి కుటుంబం నుంచి రెక్కల కష్టంతో పూటకూలు చేసుకునేటువంటి బతికేటటువంటి వాడు. ఈ డిటి ఆ తర్వాత ఆర్ఐ తహసీల్దార్ కేడర్లో ప్రాసెస్ చేసేటటువంటి వాడి పిల్లవాడు మరి విజయవాడలో చైతన్య కాలేజీలో, మరి ఆ తర్వాత నారాయణ కాలేజీలో మరి కార్పొరేట్ why విద్య భోగభాగ్యాలతోటి వాళ్ళ పిల్లకాయలు చదివిస్తూ ఉంటాడు. వీడికి ఈ యొక్క గేదెలను కాసుకొని అగ్రకుల వాడి చేత కాలుతో తన్నించుకున్నటువంటి వాడికి యాభై వేలు వస్తే ఈ యాభై వేలలో లంచం అడిగినటువంటి నీచ నికృష్టమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు ఈ మాలలో మాల జాతిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు. మీరు ఒకసారి ఇది పూర్తిగా వినండి, దీనికి పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. ఈ ముగ్గురు నేను చెప్పినటువంటి ఆర్ఐ కానీ, డిటి కానీ, తహసీల్దార్ అధికారి కానీ, ఈ ముగ్గురు ఏ ఏ టైంలో ఎన్ని సంవ ఎన్ని సంవత్సరాలు చేశారో, ఎన్ని నెలలు చేశారో టయాలు తట్టుకోండి. ఇటువంటి నీచ ప్రకృతి కలిగినటువంటి వ్యక్తులు మన మాలజాతిలో ఉద్యోగస్తులు. మీరు ఒకటే గమనించండి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఇక్కడ వాస్తవంగా ఏ కేడర్లో ఉన్న వాళ్ళైనా, మరి రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళైనా, లేదా కార్మికులైనా, పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా ఏ కార్యక్రమంలో ఏ స్థాయిలో ఉన్నవాడు కూడా మరి జాతికి నష్టం జరుగుతుంటే, అన్యాయం జరుగుతుంటే, ద్రోహం జరుగుతుంటే తన వంతుగా ఉడత సహాయాన్ని ఏదో ఒకటి చేస్తారు. ఈ యొక్క మాల జాతిలో ఉన్నటువంటి ఉద్యోగస్తుడు మాత్రం మరి జాతిని విస్మరిస్తాడు. ఈ ఉద్యోగస్తుడు ఉద్యోగం వచ్చిన తర్వాత మరి ఊరు వెళ్ళిపోయి భార్య బిడ్డలతోటి మాత్రమే భోగభాగ్యాలు అనుభవిస్తూ సహజీవనం సాగిస్తాడు. తల్లిదండ్రులను కూడా విస్మరిస్తాడు. కాబట్టి మన మాల జాతిలో ఉద్యోగస్తులను నమ్ముకుంటే జాతి సర్వనాశనం అయిపోతుంది. దీని గురించి చాలా వివరిస్తానని తెలియజేస్తున్నాను.